ఈరోజు ఒక బుక్కును రిలీజ్ చేయడం జరిగింది. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే బుక్కును రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దీనికి మీకందరికీ తెలుసు, పత్రికా విలేకరులకు ఒక సంవత్సర కాలం పాటు అయింది ఇప్పటికి. గవర్నమెంటు ఇంతవరకు చెప్పిన పథకాలు ఏవి కూడా అమలు చేయకపోగా మొన్న రీసెంట్గా పదమూడో తేదీ తల్లికి వందనమని అమ్మఒడిని పేరు మార్చి వేయడం జరిగింది. ఆ తల్లికి వందనంలో ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుంటే అక్కడ ముగ్గురు పిల్లలకేసి సింగిల్ సింగిల్గా ఒక్కొక్క పిల్లవాడు ఒక్కొక్క పాప ఇంట్లో ఉండే వాళ్లకు దాదాపు, నేను కాన్స్టిట్యున్సీ వైజ్ కాదు, ఒక్కొక్క వార్డు వైజు ఎనభై తొంభై నూరు మందికి కట్ చేసేసినారు. మీరు కావాలంటే పోయి ఎంక్వైరీ చేయండి, లిస్ట్ ఎత్తుకొని చూడండి. అర్హ వీళ్ళందరూ అర్హులు కాదు, అర్హులు అనర్హులు అని రెండు లిస్టులు పెట్టి అందరికీ తీసేసినారు. అంటే ఇక్కడ ఒక ఇంట్లో ఒక్కరికి ఇస్తే మిగతా ఇద్దరు కూడా ఆటోమేటిక్గా ఎలిజిబుల్ కిందే వస్తారు. అందుకు అది పైకి రాకూడదు ఆ మాటని ముగ్గురికి వేసేసి ఇక్కడ ఆరు మందికి ఇండివిజువల్గా ఉండే పిల్లలకి తీసేశారు. స్టేట్ వైడ్ ఐదు లక్షలకు పైగా కట్ చేసేసినారు. ఏమంటే ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు కడతా ఉండే వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు అమ్మఒడి అనుకోండి, తల్లికి వందనం అనుకోండి, అది కట్ కావడం జరిగింది. అంటే అదేదో సామెత చెప్తారు చూడండి, ఈ చేతి ఈ చేయి పెడతా అని, అట్లా తీసేయడం జరిగింది. కాబట్టి అది కరెక్ట్ కాదు. పథకం వేసేటప్పుడు పేదలకి ఎంతమందికైతే ఐదు వందలు ఈరోజు యూనిట్ కట్టకు ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టకుండా ఈరోజు ఎవ్వరూ లేరు, ఫోన్ లేకుండా ఎవ్వరూ లేరు, టీవీ లేకుండా ఎవ్వరూ లేరు. కారు బాడికి తీసుకొని కార్లు నడుపుకుంటా అంటారు. అంటే పథకం వేసేస్తే వీళ్ళు ఏ జీవనోపాధి లేకుండా, ఏది వాళ్ళకి ఆల్టర్నేట్ లేకుండా ఉండిపోతే పథకం వేస్తాం, మీకు ఉంటే లేదని కాదు అర్థం. పథకం అంటే పేదలకు అందరికీ వేసేటివే పథకాలు. అట్లా ఫెయిల్యూర్ అయ్యారు. అమ్మఒడి తల్లికి వందనం దాంట్లో ఫెయిల్యూర్ అయ్యారు. అది కూడా వన్ ఇయర్ తర్వాత ఎందుకు వేశారంటే తరచూ దాని మీద వైఎస్ఆర్సీపీ ప్రతి ఊర్లో పోరాటాలు చేస్తూ ఉంది, ప్రతి ఊర్లో ప్రశ్నిస్తుంది. అందుకనేసి సంవత్సరం తర్వాత అది వేశారు. ఇంకా ఉండే five super six super seven super ఎయిట్లో ఇంకా ఉండేటివన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా పథకాలు ప్రజలకు వేసే దాంట్లో వైఎస్ఆర్సీపీ నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. వాళ్ళు ప్రజలకు ఆ పథకాలన్నీ వేసే వరకు ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ నిర్భయంగా నిలబడుతుందని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తూ.
క్షుణ్ణంగా వెన్నుపోటు దినం సంబంధించి ఎందుకు ఇది చేయగల చేస్తున్నామనే దాని మీద ఒక బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది ఈరోజు. దీనికి సంబంధించి ఎందుకంటే ఒక వన్ ఇయర్ పాలనలో మా జగనన్న ప్రభుత్వ పాలన ఎలా ఉంది, చంద్రబాబు కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది అని ఈరోజు ప్రజల్లో తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వెన్నుపోటు ఎందుకు ఏమంటే ఆ రోజు సూపర్ సిక్స్ అని ప్రజలకి మభ్యపెట్టి అన్ని విధాలుగా మేము ఉంటాము, ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు వాగ్దానాలు చేశాడు. మేము నూట నలభై మూడు అడగట్లేదు, ఈరోజు అడుగుతున్నది ఆరే. ఈ ఆరింటిని మీరు ఎంతవరకు న్యాయం చేయగలిగారు? మా జగనన్న ప్రభుత్వంలో దాదాపు నైంటీ పర్సెంట్ వన్ ఇయర్లోనూ అమలు చేసి ప్రజలకి సుపరిపాలన అందించాడు. కానీ ఈరోజు మీరు చేస్తున్నది ఈ సూపర్ సిక్స్లోనే ఏ సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి అడిగినా గతంలో జగనన్న చేసిండే అప్పులకి ఈరోజు మేము ఇవ్వలేకపోతున్నామని ప్రతి ఒక్కటి చెప్తున్నారు. మరి జగనన్న అప్పులు చేసింటే నీ ఇప్పుడు ఈరోజు మీరు చేసిన అప్పులు ఎన్ని ఉన్నాయండి? ఒక సంవత్సరానికి ఎన్ని చేయగలిగారు, ఎన్ని చేశారు, ఎంత చేశారు? మరి ఈ డబ్బులన్నీ ఎక్కడ పెడుతున్నారు? అంటే సూపర్ సిక్స్లో మేము అడుగుతున్నది ఈ ఆరిట్లో ఫస్ట్ మొదటగా ఏం చెప్పారు? ఫస్ట్ పిల్లలకి భవిష్యత్తు కోసం ఫీజు రీఇంబర్స్మెంట్, అమ్మఒడి అన్నారు, దానికత లేదు. తర్వాత రైతులు వెన్ను వెన్నెముక లాంటి వాళ్ళు వాళ్ళకి ఇస్తున్న రైతు భరోసా లేదు ఈ రోజు వరకు. మహిళలకి ఇస్తున్న సిలిండర్, ఉచిత సిలిండర్, తర్వాత మహిళలకి పదహైదు వందలు ఇస్తాం ప్రతి మహిళకి అన్నారు, అది లేదు. తర్వాత ఉద్యోగ వృత్తి ఇస్తామన్నారు, డిఎస్సి అన్నారు. వీటన్నిటిని ఒక్కొక్కటి చెప్తూ పోతుంటే ఏది ఒకటి అమలైంది? ఈ రోజుకి వెన్నుపోటు దినంగా మేము జూన్ నాలుగు చేసినాం కాబట్టి ఈరోజు పిల్లలకి మీరు అమ్మఒడి రిలీజ్ చేయగలిగారు. ఇదే విధంగా ప్రతి ఒక్క పథకము నెరవేరే వరకు తూచా తప్పకుండా మేము ఇదే విధంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. దీనికి సంబంధించి ప్రజల్లోకి తీసుకుపోవాలని ఈ బుక్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రా పాలన ఎలా ఉంది, జగనన్న పాలన ఎలా ఉంది, చంద్రబాబు పాలన ఎలా ఉంది అనేది ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ఏదైతే మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారో వాటి మీద వాళ్ళ వాళ్ళకే న్యాయం న్యాయం చేయాలని వదిలేస్తూ ఈరోజు మేము ప్రజలకు తీసుకుపోతున్నాం. అంతేకాకుండా ఈరోజు మదనపల్లి విషయంకి వస్తే ప్రతి ఒక్కటి ఇందాకే నిసార్ అని చెప్పినట్టు ప్రత్యేక జిల్లా లేదు, మెడికల్ కాలేజ్ లేదు, బీటీ కాలేజు యూనివర్సిటీ లేదు. ఇవన్నీ చేసే చేస్తామని ఆ రోజు ఏ రోజైతే మీరు పద ఇక్కడ వచ్చారో అప్పుడు చెప్పడం జరిగింది. కానీ వాటి గురించి కూడా ఏ ఒక్కరు ఏ ఒక్కటి ఇంతవరకు మాట్లాడింది లేదు. ఇలా అభివృద్ధి పదంలో తీసుకుపోతాం తీసుకుపోతున్నామని చెప్పడమే కానీ ఏది కానీ అభివృద్ధి అనేది కన కొసమెరుపు కూడా ఈ రోజు వరకు కనపడలేదు.
ఇవన్నీ పక్కన పెడితే మేము మీరిచ్చిన వాగ్దానాలని ప్రజలకి చేరేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క చోట ఇలానే క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. ఈ వెన్నుపోటు బుక్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి న్యాయం చేయేంత వరకు ప్రజల ద్వారా ఈ విన్నపాలన్నింటినీ ప్రభుత్వాన్ని తీసుకుపోయి డిమాండ్ చేస్తూనే ఉంటాం. వీటన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ.